అలా స్పెషల్ బస్ అనేటువంటిది ఎందుకు రాదు? స్పెషల్ బస్ అనేటువంటిది ఉంటే హాఫ్ టికెట్ అనేటువంటిది ఖచ్చితంగా రావాలి కదా.
కానీ స్పెషల్ ఫేర్ దాంట్లో స్పెషల్ హాఫ్ టికెట్ వస్తలేదు.
మాకు సంబంధం లేదండి. ఇప్పుడు మీరు హాఫ్ టికెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఇవ్వాలి. ఇప్పుడు నైంటీ పర్సెంట్ పెంచారు, నైంటీ పర్సెంట్ యాభై ఉన్నది వంద. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను కడతాలకి వెళ్ళాలి, కడ్తాల్ నార్మల్ టికెట్ ఏమో అరవై రూపాయలు,
సరే, డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలు. ఈరోజు వన్ ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. అదే కల్వకుర్తికి కల్వకుర్తికి నార్మల్ ఎంత? One twenty, one one forty one forty. ఈరోజు టూ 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 ట్వంటీ రూపీస్ తీసుకుంటా ఉన్నారు, అంటే టూ టెన్. ఈ ప్రజాప్రభుత్వం అనేటువంటిది ఇదేనా? ప్రజాపాలనలో ఇదేనా? రే రేవంత్ రెడ్డి గారికి కూడా మేము చెప్తా ఉన్నాం.
అడగండి,
ఇక్కడ ఇక్కడ మాట్లాడండి,
చేయండి మరి ఫోన్. నువ్వు నాకన్నా ఇట్లా అక్కడికి వెళ్ళి అడగండి. అక్కడ అదో అక్కడ ముందర ఆఫీసర్లు, అదో అక్కడ ముందర ఆఫీసర్లు ఉంటారు, ఆడ ముందర ఆఫీసర్లు ఉంటారు, అక్కడికి వెళ్ళి వెళ్ళండి.
ధర్నా చేస్తాం మేము. అడిగి పాపం.
చెప్పండి, మీ మీ ప్రాబ్లం ఏంటిది?
మరి దా మరి, దా అడుగుదా, పట్టుకో దా, నువ్వు అడుగుతా మరి, దా మరి, లేవు.
ఇత ఇతను హ్యాండిక్యాప్ అండి. ఇతను హ్యాండిక్యాప్ అయినా కానీ ఇతనికి హాఫ్ టికెట్ తీసుకోవాలి, హాఫ్ టికెట్ తీసుకోవాలి అయినా కానీ హాఫ్ టికెట్ ఇవ్వకుండా హాఫ్ టికెట్ లేదు మీరు దిగాలనేటువంటి చెప్తా ఉన్నారు. ఇతను వికలాంగుడు. ఇప్పుడు మధ్యలో ఏ విధంగా దిగుమని చెప్తారనేటువంటిది కూడా మేము.